నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఐడు పోలీసు వాళ్ళు వచ్చిండవు నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపోయింది ఇక్కడ సార్ అర్థమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాచిల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి లోపలికి పట్టుకున్నాం పట్టుకున్నా అయితే